Maruti eight hundred A C model two thousand six petrol version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చౌటుప్పల్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోలకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చౌటుప్పల్ అంటే హైదరాబాద్ నుండి ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో చౌటుప్పల్ నుండి Maruti eight hundred A C model two thousand six petrol version second owner car. ఈ కార్ అయితే పెట్టిరన్న. Manual steering, manual window, A C chilled అంటున్నారు. Company paint, non accident, two thousand six two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే టైర్స్ వచ్చేసి నాలుగు టైర్లు కూడా నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా, ఫుల్ మ్యాటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉందన్న. ఓకేనా, two thousand six two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Total company paint, non accident, car అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందంటున్నారు. మారుతి ఎయిట్ హండ్రెడ్ ఏసీ కూడా వర్కింగ్ ఉంది. బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్లో ఉందన్న, చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. బట్ పోతే దీని ప్రైజు చాలా అంటే చాలా తక్కువ, ఓన్లీ ఫార్టీ సెవెన్ థౌజండ్. దాంట్లో కూడా తగ్గింపు ఉందన్న, ఫైనల్ కాదు. ఓకేనా, న్యూ లెదర్ సీటింగ్ కూడా ఉంది. కార్ అయితే చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. బంపర్స్ కూడా ఉన్నాయి. టైర్స్ అయితే maximum ninety ninety five percent tyres ఉన్నాయి. AC WORKING ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ అన్న మనతోని నలభై ఏడు వేలు చెప్తున్నారు. దాంట్లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసుకొని ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి అన్న, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్లకు అందిద్దాం. మ్యాక్సిమం మనం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one half lakh, below two lakh, below three lakhs లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెలు, అల్లు, కోడలు అందరు కార్లలో తిరగాలనేదే Saif Cars World లక్ష్యం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. Two thousand six model only forty seven thousand, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఓకేనా, బంపర్ ఉంది, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్, ఫుల్ మ్యాటింగ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, AC WORKING ఉంది. ఓకేనా, two thousand six two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. లొకేషన్ వచ్చేసి చౌటుప్పల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ థౌజండ్ రూపీస్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళకి నెంబర్స్ ఇచ్చేస్తాం, చేయకుంటే వెయ్యి రూపాయలు చేసి పెట్టండి.
ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి, మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఓకేనా? కార్ అయితే ఇది Maruti eight hundred A C two thousand six, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, AC WORKING ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, AC WORKING ఉంది. ఓకేనా? టైర్స్ వచ్చేసి ninety ninety five percent tyres ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మిడిల్ క్లాస్లో డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం, మిడిల్ క్లాస్లో ఫ్యామిలీ తిరగడం కోసం మాత్రం చాలా reasonable price, only forty seven thousand. దాంట్లో కూడా తగ్గింపు ఉంది. కాబట్టి ఏమాత్రం లేట్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి అన్న, మిడిల్ క్లాసులకు అందిద్దాం. ఓకేనా? మీకోసం రోజుకి నాలుగైదు కార్లు పెడుతూనే ఉంటా, తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good morning, good morning, good morning, good morning అన్న.